సిమెంట్ పరిశ్రమల ఏర్పాటు ఉమ్మడి నల్లగొండ జిల్లాలో వివాదాలకు కారణమవుతోంది. పర్యావరణవేత్తలు, ప్రజా సంఘాలతో కలిసి బాధితులు ఆందోళనలకు దిగుతున్నారు. ఇవాళ ప్రజాభిప్రాయ సేకరణ జరగనుంది. పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో సిమెంటు పరిశ్రమల ఏర్పాటు వివాదాస్పదంగా మారుతోంది. సిమెంటు పరిశ్రమల ఏర్పాటును వ్యతిరేకిస్తున్నారు స్థానికులు. దీంతో ప్రజాభిప్రాయ సేకరణ కష్టతరంగా మారింది. నల్గొండ, సూర్యాపేట జిల్లాల సరిహద్దు దామచర్ల మండలం గణేష్ పహాడ్లోని పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీని అంబుజా టేకోవర్ చేసింది. గతేడాది నవంబర్ పన్నెండున ప్రజాభిప్రాయ సేకరణకు ఏర్పాట్లు చేసింది. కానీ చివరి క్షణంలో వాయిదా పడింది. దీంతో ఇవాళ మరోసారి ప్రజాభిప్రాయ సేకరణ చేసేందుకు సిద్ధమైంది. రెండు వేల రెండులో పెన్నా సిమెంట్స్ ఏర్పడగా రెండు నెలల క్రితమే ఈ ప్లాంటును అదానీ గ్రూప్ కొనుగోలు చేసింది. అనధికారికంగా గనుల విస్తరణ జరిగినప్పటికీ వివిధ కారణాల వల్ల పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ప్రజాభిప్రాయ సేకరణ చేయలేదు.
ఇక్కడ ఉన్నటువంటి పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీని ఆదాని గ్రూప్ ఆఫ్ సంస్థ దాన్ని టేక్ ఓవర్ చేస్తున్నటువంటి పరిస్థితులలో దాంట్లో గతంలో ఉన్నటువంటి యాజమాన్యం కూడా అక్కడ అన్ని రకాలుగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తాం స్థానికులకి, అదేవిధంగా అక్కడ అన్ని రకాల సౌకర్యాలు, వైద్య సౌకర్యాలను కూడా, మౌలిక వసతులు కూడా కల్పిస్తామని చెప్పేసి గతంలో ఉన్నప్పుడు పెన్నా సిమెంట్ యాజమాన్యం చెప్పడం జరిగింది. వాటిలలో అన్నింటినీ కూడా హామీలను నెరవేర్చకుండా తుంగలో దొక్కి ఇప్పుడు ఏదైతే ఆదాని గ్రూపు దీన్ని టేక్ ఓవర్ చేస్తా ఉందో, ఈ యొక్క రేపు జరగబోయే హియరింగ్ ఏదైతే ఉందో హియరింగ్ లో పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంటే కానీ, యాజమాన్యమే కానీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులే కానీ పాల్గొంటున్నటువంటి హియరింగ్ దృష్ట్యా ఇక్కడ ఏదైతే హామీలు ఇస్తున్నారో దాని ప్రకారం పూర్తి స్థాయిలో గ్రీనరీ వ్యవస్థ ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఉంది.
ఇక పరిశ్రమ ఉత్పత్తి సామర్థ్యాన్ని ఏడాదికి ఒకటి పాయింట్ ఐదు మిలియన్ టన్నుల నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నులకు పెంచేందుకు అనుమతి కోసం యాజమాన్యం దరఖాస్తు చేసుకుంది. రెండు వేల ఇరవై రెండులో గనుల శాఖ మంజూరు చేసిన అనుమతులు ముగిశాయి. అయినప్పటికీ పరిశ్రమ యాజమాన్యం అక్రమంగా తవ్వకాలు చేస్తోందని సామాజిక కార్యకర్తలు, పర్యావరణవేత్తలు జాతీయ హరిత ట్రిబ్యునల్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. మరోవైపు యాదాద్రి జిల్లా రామన్నపేటలో ఆదానీ గ్రూప్కు చెందిన సిమెంటు పరిశ్రమ ప్రజాభిప్రాయ సేకరణ పూర్తయినా ఇంకా ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. దీంతో ఈరోజు జరిగే గణేష్ పహాడ్లోని పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీ ప్రజాభిప్రాయ సేకరణపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.